రైతులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa పథకం ద్వారా లబ్ధిదారుల వివరాలను రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విడుదల చేసింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa కింద రైతులలో ఫస్ట్ కొన్ని ఆందోళనకరమైన విషయాలు ఉన్నాయి. అదేంటి అంటే ఎన్ని ఎకరాల వరకు rythu Bharosa ఇస్తారు అనే ప్రశ్నపై చాలామందిలో ఆందోళన ఉన్నది. దీనిపై ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఇదే స్పష్టత కాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు rythu Bharosa నిధులు జమ చేస్తున్నారు, అసలు ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున జమ చేయబోతున్నారు అనే సమాచారాన్ని కూడా వివరించడం జరిగింది. కాబట్టి ఇదే వీడియోలో మీకు నేను చాలా స్పష్టమైన సమాచారంతో పాటు చివరిలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మిగిలిపోయిన 13,000 కోట్ల రూపాయల నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. దీని వివరణతో పాటు 500 రూపాయల పంట బోనస్ చాలామంది అర్హత ఉండి కూడా లబ్ధి పొందలేకపోతున్నారు. వీళ్ళు కూడా ఈ బోనస్ని ఎలా చేజిక్కించుకోవాలి, ఎలా అర్హత సాధించాలనే సమాచారాన్ని కూడా తెలియజేస్తాను. కాబట్టి ఫస్ట్ మనకి ఉన్న అప్డేటు వీలైతే ఒక లైక్ చేయండి. వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని నియమించింది. గతంలో Rythu Bandhuకి జరిగిన తప్పుల వల్ల సుమారుగా 25,000 కోట్ల రూపాయల మేర వృధా అయ్యాయి అనే భావనతో సబ్ కమిటీని నియమించింది. ఈ సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో మొదటి రోజు ఒక్క ఎకరం పట్టాలోపు రైతులకు 800 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. 2 ఎకరాల పట్టాలోపు కలిగిన రైతులకి సుమారుగా 1500 కోట్ల రూపాయలు అనేవి అవసరం ఉంటాయి. ఇలా ఒక్క ఎకరాకు 7,500 రూపాయల చొప్పున 10 ఎకరాలు కనుక సీలింగ్ వ్యవస్థ పెడితే 75,000 రూపాయలు అనేవి మనం ఈ సందర్భంగా చూసుకోవచ్చు అనమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఏడాదికి 10 ఎకరాలకి సీలింగ్ వ్యవస్థ తీసుకొస్తే 1,50,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో ఏడాదికి జమ కానున్నాయి అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ rythu Bharosa విషయంలో సబ్ కమిటీ ఇచ్చిన నివేదికలో ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, మీకు ఎంత పట్టా కలిగి ఉన్నా ఆ పట్టా కలిగిన భూమిలో ఖచ్చితంగా పంట అనేది సాగవుతూ ఉండాలి. సాగవుతూనే rythu Bharosa అనేది రావడం జరుగుతుంది. అలాగే మీకు 10 ఎకరాల పట్టా కంటే ఎక్కువ కలిగి ఉంటే అందులో సీలింగ్ ద్వారా బహుశా 10 ఎకరాల కంటే తక్కువలో మాత్రమే ఎకరాలకు రావడం జరుగుతుంది. మిగతా దానికి రావడానికి ఆస్కారాలు లేవు అనేది కూడా ఈ సందర్భంగా తెలుస్తుంది. అయితే ఈ Rythu Bharosani రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ చేయబోతుంది అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏ స్థానిక ఎన్నికలకు సిద్ధం కాండి, రుణమాఫీ చేస్తాం. ఈరోజు దాదాపుగా 4,000 కోట్ల రూపాయల రుణమాఫీ అనేది ఈ పూర్తి కావడం జరిగింది. మిగిలింది rythu Bharosa. ఈ Rythu Bharosaki సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ రోజు 1 ఎకరం పట్టా కలిగిన రైతులు 26 లక్షల మంది ఉంటే వీళ్ళకి మొదటి విడతలో 2 ఎకరాల వరకు ఈ మొత్తం కూడా ఒక ఫస్ట్ విడతలో రుణమాఫీ కాబోతుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 7 నుండి 8 వేల కోట్ల రూపాయల మేర Rythu Bharosa కి సంబంధించిన అర్హత సాధించిన రైతులకి నిధులు అనేవి సరిపోతాయి అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఏం చెప్పారంటే ప్రతి 10 రోజులకి 2,000 కోట్ల రూపాయలను నిధులు జమ చేయమని చెప్పి చెప్తున్నారు. దీని ప్రామాణికంతో మనం తీసుకుంటే ఫస్ట్ 1 ఎకరం లోపు కలిగిన రైతులకి సుమారుగా 800 కోట్ల రూపాయలు, వీళ్ళు 24 లక్షల మంది ఉన్నారు. 2 ఎకరాల లోపు కలిగిన రైతులు సుమారుగా 17 లక్షల మంది ఉంటే వీళ్ళకి 1500 కోట్లు అవసరం ఉంటాయి. అంటే మొదటి విడతలో వీళ్ళకి పోతే 11వ రోజు నుండి 3వ ఎకరాలకి సంబంధించిన రైతులకి 1500 కోట్ల రూపాయలు. ఇలా రెండో విడతలో 4 ఎకరాల వరకు రాబోతున్నాయి. ఐదో విడతలో 5 ఎకరాల వరకు, నాలుగో విడతలో 5 ఎకరాల వరకు మొత్తం 7,762 కోట్ల రూపాయల మేర సుమారుగా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయబోతుందనేది తెలుస్తుంది అనమాట. ఇది Rythu Bharosa కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో అతి త్వరలో రైతుల ఖాతాలలో కూడా నిధులు జమ కాబోతున్నాయి. ఇక 2 లక్షల రుణమాఫీకి సంబంధించి నాలుగో విడత నిధులు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇవి మొత్తం ఎవరైతే సాంకేతిక సమస్యల కారణాలతో అర్హత కలిగి కూడా వర్తింపు కాలేదో వాళ్ళకి సంబంధించి జమ చేసింది. ఒక్కసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అండ్ 500 పంట బోనస్ ఎలా పొందాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఐకేపీ లాగానే ఈ సన్నవడ్లకు సంబంధించి కేంద్రాలను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాని ద్వారా నియమ నిబంధనలకి తగ్గట్లుగా కొనుగోలు చేసి ఉంటే వాళ్ళకి బ్యాంకులకి నిధులు అనేవి జమ చేస్తున్నట్లుగా అధికారులు ప్రకటించారు. దాదాపుగా 33 సన్న రకాలకి సంబంధించి నిధులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్లుగా చెప్పింది. ఇవైతే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa, Rythu Bandhuకి సంబంధించి ఉన్న కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తుంటాయి కాబట్టి తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.